ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి. జగన్ దారుణ ఓటమితో ఉద్యోగుల సంబరాలు. ఉద్యోగుల దెబ్బ మామూలుగా లేదు. ఉద్యోగుల దెబ్బకి జగన్ అబ్బా అనాల్సి వచ్చింది ఆల్మోస్ట్గా కూడా. ఇక కొంతమంది అయితే రాజీనామాలు చేస్తున్నారు. ఎవరు రాజీనామా చేస్తున్నారు ఏంటి అనే వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంబరాలు. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి విజయం సాధించడంతో రాష్ట్ర సచివాలయంలోని ఉద్యోగులు సంబరాలు చేసుకున్నారు. ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం మాజీ కార్యదర్శి రామకృష్ణ ఆధ్వర్యంలో మంగళవారం వేడుకలు నిర్వహించారు. సచివాలయం నుంచి ప్రధాన ద్వారం వరకు కూడా ర్యాలీ నిర్వహించారు. బాణాసంచా కాల్చారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు మాట్లాడారు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాల్సిన వైకాపా ప్రభుత్వం వారిని వేధింపులకు గురిచేసిందని ఉద్యోగ సంఘాల నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ అనేది వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర ప్రభావం అయితే చూపించింది అనేది అక్షర సత్యం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిన నిజం. ఉద్యోగులు తలుచుకుంటే ఏమైనా చేయగలరని మరోసారి నిరూపించారు. ఇక సలహాదారుల రాజీనామాలు, నామినేటెడ్ చైర్మన్లు కూడా ఇప్పటికే జాబితా తయారు చేస్తున్న జీఏడీ. రాష్ట్రంలోని వివిధ శాఖల్లో పనిచేస్తున్న సలహాదారులు రాజీనామాలకు సిద్ధపడుతున్నారు. వైసీపీ ఘోరంగా పరాజయం పాలు కావడంతో వారందరూ రాజీనామా తప్పనిసరిగా భావిస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు సలహాదారులు తమ రాజీనామాలపై సాధారణ పరిపాలనా శాఖ వద్ద ప్రస్తావించినట్టు తెలిసింది. ఇక ఇదే సమయంలో వివిధ కార్పొరేషన్లో చైర్మన్గా, డైరెక్టర్లుగా, నామినేటెడ్ పోస్టుల్లో పనిచేస్తున్న వారు కూడా రాజీనామాలు చేయాల్సి ఉంటుందని అధికారులు చెబుతున్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇష్టానురాజ్యంగా సలహాదారుల నియామకం జరిగింది. ప్రతి శాఖకు ఓ సలహాదారు నియామకం జరిగింది. ఈ నియామకాలపై హైకోర్టు కూడా గతంలో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ప్రస్తుతం రాష్ట్రంలో 60 మందికి పైగా సలహాదారులు ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. అందులో 8 మంది వరకు కూడా కేబినెట్ హోదా లభించగా మరికొంతమందికి కేటగిరీ 1 వేతనాలు ఇస్తున్నారు. ఇలా వారి కోసం ఏటా కోట్లాది రూపాయలు ఖర్చు చేసినట్లు అధికారులు పేర్కొంటున్నారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడటంతో కొంతమంది తమను తీసివేయడానికి ముందుగానే పదవులను విడిచిపెట్టేందుకు నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. ఇదే సమయంలో మొత్తం సలహాదారుల వివరాలను, వారికి ఇస్తున్న వేతనాలు, అలవెన్సులు, ఇతర సౌకర్యాలపై సాధారణ పరిపాలన శాఖ నివేదికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. కొత్త ప్రభుత్వ నిర్ణయం కోసం వివరాలు సమర్పించాలని జీఏడీ అధికారులు నిర్ణయించారు. ముందుగానే సమర్పించిన సలహాదారుల రాజీనామాలను ఆమోదించి మిగిలిన వారిని తొలగించే యోచన చేయనున్నట్లు అధికారి ఒకరు వ్యాఖ్యానించారు. సో ఇది పరిస్థితి.